నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మనకు ఆషాఢ అమావాస్య అయిపోయిన మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభం. మనం ఇంతకుముందు టాపిక్లో కూడా మాట్లాడుకున్నాము.
అవునమ్మా,
మరి శ్రావణ మాసం అనగానే ఎక్కువగా ఈ దేవతారాధనకు సంబంధించిన మాసం. ఖచ్చితంగా దేవత ఆరాధన అంటే పూజా మందిరం అంతా కూడా శుభ్రం చేసుకోవాలి ముందుగానే. మరి ముందు రోజు అమావాస్య ఉంది. అమావాస్య శ్రావణ మాసం ఏదైతే అంటే ఇరవై ఐదవ తారీఖు అంటున్నామో ఆ రోజు ఉదయం వరకు కూడా ఉన్నాయి ఆ గడియలు అని చెప్పి అంటున్నారు.
తెల్లవారుజామున ఒకటి ఒకటిన్నర దాకా ఉన్నవి.
ఆ మరి ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఏంటి పూజా మందిరం కానివ్వండి, ఇల్లు కానివ్వండి, దాని గురించి వివరించు.
తప్పకుండా అమ్మా. ఎప్పుడైనా అమావాస్య రోజు ఏదైతే ఉంటుందో ఈ అమావాస్య రోజు అనేటువంటిది గడవాలి. ఇప్పుడు చంద్రగ్రహణం పట్టు విడుపు, ఈ సమయంలో చంద్రగ్రహణ మన మోక్షకాలము, శూన్యకాలం ఇవన్నీ అంటే ఎండింగ్ ఏదైతే ఉంటుందో అది పూర్తయ్యాక ఇంకొక గంట సమయం దాకా కూడా, అంటే ఇప్పుడు ఒక శిశువు జన్మించే సమయంలో తొమ్మిది నెలలు ఏ విధంగానైతే గర్భంలో ఉండి అటు పిమ్మట జననం జరుగుతుందో ఆ సమయం ఏదైతే ఉంటుందో ఇది కూడా అమావాస్య అంటే పూర్తి అమావాస్య అయిపోయేంత వరకు మనం ఆగాల్సిందే.
ఓకే.
అమావాస్య ముందు రోజు కానీ అమావాస్య రోజు కానీ మనకు క్లీన్ చేసుకోవడానికి నో అధికారం. ఎందుకు లేదు లేదు మీరు ముందు రోజు చేసుకున్నారు, అమావాస్య ఛాయ దాని మీద పడింది కదా, నీడ, అమావాస్య యొక్క తిథి అయితే అయింది కదా.
ముందు రోజు కూడా చేయకూడదు. అవును.
ఎప్పుడైతే అమావాస్య తిథి కంప్లీట్గా అయిపోతుందో, అమావాస్య తిథి అయిపోయిన తర్వాత మీరు ఆ రోజు నాడు శుభ్రపరచుకోవాలి. మరి ఎప్పుడు అవుతుంది అయ్యా అంటే కొన్ని కొన్నిసార్లు సాయంకాలం క్లీన్ అయిపోతుంది అమావాస్య తిథులు, కొన్ని కొన్నిసార్లు రాత్రి పదకొండున్నర పన్నెండింటికి అవుతుంది, కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు రేపు శుక్రవారము ఉదయం తెల్లవారుజామున ఒకటి ఒకటిన్నర ప్రాంతంలో ఏమో అమావాస్య వెళ్ళిపోయి పాడ్యం వస్తుంది. సో అమావాస్య తిథికి కూడా మనము అదేమిటి ఆషాఢ అమావాస్య అని చెప్పుకుంటాం. ఏది మనకు సంకల్పంలో ఎప్పుడైతే తిథి మారుతుందో శుక్లపక్ష శ్రావణ మాసము పాడ్యమి ప్రారంభము. కనుక వీరి అదృష్టం ఏమిటయ్యా అంటే ఈసారి ఐదు శుక్రవారాలు వస్తున్నాయి. మ్యాక్సిమం నాలుగే వస్తాయి మనకు, చాలా రేరు ఐదు శుక్రవారాలు రావడం విశేషం.
అవును, అంటే ప్రారంభమే శుక్రవారంతో కాబట్టి.
కనుక ఇట్టి ఐదు శుక్రవారాలలో ఎవరైతే మనం చెప్పినటువంటి విధంగా చేసుకుంటారో, నిజంగా చెప్తున్నామా, ఈ ఐదు శుక్రవారాలు అయిపోయేసరికి వీరి కోరిక నెరవేరుతుంది ఖచ్చితంగా. అది ఎలాంటిదైనా కావచ్చు, కానీ చేయాలి.
ఓకే. అంటే ఏ రకమైన విధానం చేయాలంటారు?
చెప్తా.
హ్మ్.
సో ప్రతి శుక్రవారము అంటే ఇప్పుడు ఈ ఈ శుక్రవారం మనకు ఇరవై ఐదవ తారీఖు ఉదయం ఒకటిన్నరకు అట్లా ప్రారంభమైంది కనుక మీరు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేండి.
హ్మ్.
అంటే సుమారుగా మూడున్నర నుండి ఐదున్నర ప్రాంతంలో మీరు ఎప్పుడైనా నిద్రలేచి చక్కగా కూడా ఇల్లంతా శుభ్రపరచుకొని స్నానాది కార్యక్రమాలు చేసేసి మీ కడప ఏదైతే ఉంటుందో కడపపై ఒక చుక్క పాల చుక్క వేసి చక్కగా కడపను శుభ్రపరిచేసి అలంకరించండి.
హ్మ్.
ముందు కడపను కుదియండి.
హ్మ్.
అంటే ఫస్ట్ ముత్తైదువ మీకు ఈ శుక్రవారం ఆ కడపనే అమ్మవారే. అటు పిమ్మట ఇంటి బయట ముగ్గు అవన్నీ ఎట్లా ఉంటవి.
హ్మ్.
సో అటు పిమ్మట ఇంట్లో ఐశ్వర్య దీపాన్ని పెట్టండి. ఐశ్వర్య దీపం ఎట్లా పెట్టాలి అంటే ఎనిమిది మట్టి ప్రమిదలు, ఎనిమిది మట్టి ప్రమిదలలో ఎనిమిదిటికి ఎనిమిది కూడా మొత్తము పసుపుతో కుదించాలి.
హ్మ్.
మంచిగా పసుపు రాసేసి నెంబర్ సిక్స్ గంధం బొట్లు, నెంబర్ సిక్స్ అనేటువంటిది శుక్రుని సంఖ్య.
హ్మ్.
సో ఆరు గంధం బొట్లు, ఆరు కుంకుమ బొట్లు పెట్టేసి చక్కగా అమ్మవారి యొక్క ఫోటో ముందు ఒక అష్టదళ పద్మంగానే మీకు వచ్చినటువంటి ముగ్గు వేయండి.
హ్మ్.
వేసి దానిపై ఒక ప్లేట్ పెట్టండి. ఈ ప్లేట్లో ముందు ఒక రెండు, ఇటు రెండు ఇటు రెండు మట్టి ప్రమిదలు పెట్టండి. అందులో రాళ్ళ ఉప్పు పోసి నింపేసేయండి.
హ్మ్.
దానిపైన మళ్ళీ రెండు మట్టి ప్రమిదలు పెట్టండి. ఇందులో ప్యూర్ ఆవు నెయ్యిని పోసి రెండు వత్తులు వచ్చేసి నార్త్ సైడు, రెండు వత్తులు వచ్చేసి ఈశాన్య మూలకు, రెండు వత్తులు వచ్చేసి మనకు తూర్పు సైడు, అంటే ఈ విధంగా ఉంటవి.
హ్మ్. హ్మ్.
ఇందులో కుదిరితే మనకు లోటస్ అంటే కలవం పువ్వు వెనకాల ఉండేటువంటి తొడిమ నుండి కూడా మనకు పత్తి వస్తుంది.
అవును.
కుదిరితే ఆ పత్తిని సేకరించి దీనికి యాడ్ చేయండి. యాడ్ చేసేసి ఇటు రెండు వత్తులు, అటు రెండు వత్తులు, అటు రెండు వత్తులు, అంటే ఆరు వత్తులు అయినవి ఇక్కడ. మళ్ళీ ఇటు కూడా యాజ్ it is, ఇటు రెండు, ఈశాన్యం రెండు, తూర్పుకు రెండు,
హ్మ్.
ఆరు ఆరు పన్నెండు వత్తులు అయిపోయినవి.
అవును.
ఇది దీపారాధన చేసి ఉదయం ఐదు నలభై నుండి ఆరు గంటల లోపు చేయాలి దీపారాధన.
హ్మ్.
సో ఇక్కడ నుండి ఐదు ఐదు శుక్రవారాలు యాజ్ it ఈజ్గా ఇట్లనే చేయాలి.
ఇదే విధానం.
ఇదే విధానంగా చేసి తప్పకుండా కనకధార స్తోత్రాన్ని చదవండి.
ఇప్పుడు మీరన్న ఈ ఉప్పు ఉంది గదా! ఇదే ఎవ్రీ వీకా తి మార్చాలి.
ఎవ్రీ వీక్ మార్చుతారు, మార్చాలి.
హ్మ్. ఏం చేయాలి మార్చిన ఉప్పుని?
మార్చిన ఉప్పును ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ బయట ఎక్కడైనా సింకులో కానీ పారేసేసేయండి. అది నిర్మాల్యం అవుతుంది, దాన్ని పారేయడమే.
ఓకే. ఓకే.
సో ఈ విధమైన దీపారాధన చేసి కనకధార స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ, లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలు కానీ చదివి ఈ లోటస్ పుష్పాలను సుమారుగా ఒక రెండో మూడో అమ్మవారికి సమర్పించండి.
హ్మ్.
ఒక మూడు సమర్పించండి. ఇది కనుక మీరు అంటే ఇక ఇక్కడ ఇది ఐశ్వర్య దీపానికి సంబంధించింది ఈ విధంగా చేయాలి అని.
హ్మ్.
ఇక ఈ రోజు నాడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు అది కార్యక్రమాలంతా చేసేసుకొని శుభ్రపరచుకొని స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత దేవతా చిత్రపటాలను అన్ని విగ్రహాలను మొత్తం కూడా శుభ్రం చేసుకోండి. ఈరోజే శుక్రవారమే ఉదయం ఐదున్నర కల్లా శుభ్రపరచుకోండి.
హ్మ్.
ఒక్కరోజు కష్టపడండి.
కానీ శుక్రవారం పూట చాలా మంది సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు కదా శుభ్రం చేసుకోవడానికి, పసుపు కుంకుమలు అవన్నీ ఉంటాయి అని.
శుభ్రపరచుకున్న తర్వాత ఎందుకు తల్లి? శుక్రవారం అమ్మవారికి అభిషేకం చేస్తున్నాము, శుక్రవారము అమ్మవారిని క్లీన్ చేస్తున్నాం, మనం దేవత చిత్రపటాలను కడుగుతూ ఉన్నాం.
హ్మ్. హ్మ్. అవును.
అందులో సెంటిమెంట్ ఏమున్నది?
అంటే పసుపు కుంకుమ ఈ బొట్లన్నీ పెడతాము, కడగటం వల్ల అవన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి అన్నట్టుగా భావన చేస్తారు కదా, మళ్ళీ పెడుతున్నాం.
ఏది పోవు, అమ్మవారికి మళ్ళీ పెడుతున్నాం కదా, మళ్ళీ చేస్తున్నావా లేదా?
హ్మ్. అవును.
కనుక అట్లాంటి ఆలోచన ఏం లేదు.
హ్మ్.
ఆ శుక్రవారం రోజు ఈ విధంగా చేసుకోండి. చేసుకున్న తర్వాత మంచిగా ఇంట్లో ఉండేటువంటి మీ యొక్క కులదైవం కానీ ఎవరై ఎవరుంటే వారందరినీ శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకొని చక్కగా ఈరోజు బెల్లంతో చేసినటువంటి నైవేద్యాన్ని నివేదన చేయండి. ఇంట్లో బెల్లముతో చేసినటువంటి అంటే బెల్లపన్నం అంటారు, పరమాన్నం అంటారు.
పరమాన్నం.
చక్కగా అందులో డ్రై ఫ్రూట్స్ వేసి నివేదన చేసి కొబ్బరికాయ కొట్టండి. ఇంట్లో మంచిగా ధూపాన్ని వేయండి. విశేషమైనటువంటి ఫలితం మీ సొంతం, అంతే.
మనకు శ్రావణ మాసంలో నాగుల పంచమి కూడా చాలా విశిష్టమైన ఒక రోజు. ఆ రోజున మనం అంటే ఆ సర్పాలను ఆరాధించే దేవతా సర్పాలుగా భావించి ఆరాధించే ఒక రోజు ఏదైనా ఉంది అంటే నాగుల పంచమి, చవితి.
అవునమ్మా.
ముఖ్యంగా అంటే కొంతమంది ఈ నాగుల పంచమి, చవితి, పంచమి రెండు రోజులుగా చేయాలి అని చెప్పి ఉపవాసం ఉండే ఈ పాలు పోయడం కానివ్వండి, పుట్టలో ఇదంతా చేయాలని రకరకాలుగా చెప్తూ ఉంటారు. అసలు ఏంటి ఆ రోజు చేయాల్సిన విధానం వివరించండి.
ఎక్కువగా <clears throat> బ్రాహ్మణులు కార్తీక మాసంలో వచ్చేటువంటి బ్రాహ్మణులు కానీ వైశ్యాస్ కానీ ఎక్కువగా కార్తీక మాసంలో వచ్చేటువంటి నాగుల చవితి విశేషం.
హుహు. ఓకే.
శ్రావణ మాసంలో కూడా నాగుల పంచమి విశేషమే.
హ్మ్.
కానీ ఇక దానికి సంబంధించినటువంటి పరిస్థితి ఏమిటి ఇప్పుడు చెప్పినటువంటి అంటే బ్రాహ్మణులు కానీ వైశ్యాస్ కానీ ఇట్లా ఎక్కువగా వారికి వారి తరతరాల నుండి కూడా మా అత్తగారు చేస్తూ ఉంటారు ఈ యొక్క నాగుల పంచమి ఈ యొక్క వ్రతం కానీ లైక్ ఇంకేదైనా మీరు అన్నటువంటి ఈ పాములను పూజించడము లైక్ ఏదైతే ఉందో సాక్షాత్తు ఈశ్వరుడు పార్వతీ అమ్మవారికి చెప్పారు, నా మెడలో ఉండేటువంటి అంటే నా మెడలో ఆభరణంగా ఉండేటువంటి సర్పరాజుకు ఎవరైతే నాగ చ నాగుల పంచమి కానీ నాగుల చవితి కానీ ఇట్టి సందర్భాలలో వీరిని పూజిస్తారో వీరి జాతకరీత్యా ఉండేటువంటి సర్పదోషాలు నుండి విముక్తి కలిగించేటువంటి అనుగ్రహాన్ని నేను ఇస్తాను అనేటువంటి విధంగా ఆ సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి చెప్పినటువంటి పరిస్థితి మనకు పురాణ ఇతిహాసాలలో కూడా ఉన్నది దీనికి సంబంధించి.
హ్మ్. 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 ఓకే.
కనుక ఎవరైతే ఈ నాగుల పంచమి రోజు ఇరవై తొమ్మిదో తారీఖు రావడం విశేషం, మంగళవారం రావడం ఇంకా ఇంకా విశేషం.
హుహు.
మంగళవారం రావడము అంటే మంగళవారం ఏమిటంటే మనకు కుజుడు, సో మంగళుడు.
హ్మ్.
అంటే ఈరోజు మంగళవారం రోజు అప్పు చేయకూడదు. అప్పు చేయడం వల్ల ఇంకా ఇంకా అప్పు చేసే పరిస్థితి ఉంటుంది. ఈ మంగళవారం రోజు అప్పు తీరిస్తే తొందరగా అప్పులు తీర్చేటువంటి ఫలితం ఉంటుంది. మరి ఇట్టి మంగళవారము నాగుల పంచమి రావడము ఈ యొక్క సర్పదేవతలకు సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు చేయడం ద్వారా జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయేటువంటి పరిస్థితి, ఇంకా మనకు అద్భుతంగా ఏమైనా పనులు ముందుకు కావాలి అనుకున్న కుజదోషాలున్నా, కాలసర్ప దోషాలున్నా, మంచి పొజిషన్లో డౌన్ఫాల్ అవడం కానీ, ఇంకా అంటే ఈ మాట నేను చెప్పకూడదు కానీ చెప్తున్నా, కొన్ని కొన్ని సందర్భాలలో పరస్త్రీ వ్యామోహంగా ఉండేటువంటి వారు, అంటే భర్తకు అంటే భార్యకు దూరంగా ఉండి ఈ యొక్క భర్త వేరే వారికి కొంత వశీకరణ ఉండేటువంటి సందర్భాలలో ఈ జాతకరీత్యా ఉండేటువంటి సర్పానికి సంబంధించినటువంటి ఇబ్బందులలోనే ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వారు ఈ సందర్భంలో నా భర్త నాతో అన్యోన్యంగా ఉండాలి అనుకున్నా, లేదా ఏవైతే తెలియని విషయాలు ఉన్నాయి అని అనుకునేటువంటి సందర్భంలో కానీ తెలిసేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
కనుక ఇట్టి సందర్భంలో తప్పకుండా వెండితో చేసినటువంటి సర్పాలు ఏవైతే ఉన్నాయో ఇవి దానంగా ఇవ్వడం కావచ్చును. అదేవిధంగా ఎక్కడైతే జంటనాగులతో ఉండేటువంటి, అంటే రావి చెట్టు కింద కొన్ని కొన్ని సందర్భాలలో ప్రతిష్ఠ చేసుకొని ఉంటారు, అంటే కొందరు ప్రతిష్ఠ చేస్తారు కొన్ని కొన్ని దేవాలయాలలో, లేదా ఆ ఈశ్వరునికి సంబంధించినటువంటి ఆ యొక్క శివాలయంలో అయినా పక్కన ఉంటుంది. కనుక వీటికి మనము పంచామృతాలతో అభిషేకం చేయడము ఎంతో విశేషం.
ఓకే.
ఏది రేపు వచ్చేటువంటి ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు.
హ్మ్.
కనుక జాతకరీత్యా ఉందా లేదా అనేటువంటిది పక్కన పెడితే, ఇవాళ రేపు కొంత ఈ పిల్లలకు సంబంధించినటువంటి పీసీఓడి కానీ, కొంత ఎదుగుదల తక్కువ ఉండేటువంటి సందర్భం కానీ, లేదా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, కొంతమేర భార్యాభర్తలలో అన్యోన్యత సరిగ్గా లేదు, అంటే జాతకం లేదు అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ రోజు నాడు అభిషేకాది కార్యక్రమాలు చేసుకొని వెండి సర్పాలను దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్. హుహు.
దీంతో పాటుగా రాహువు కేతువుకు సంబంధించినటువంటి ధాన్యాలు, అంటే మనకు మినప్పప్పు ఉంటుంది, అదేవిధంగా ఉలువలు అంటారు, బ్లాక్ రిలేటెడ్ ఉంటుంది. ఇవి రెండు కూడా దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి.
ఉమ్.
ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు ఇంకా సంపంగి పువ్వులు కానీ, కనకాంబరానికి సంబంధించినటువంటి పుష్పాలతో కానీ, అదేవిధంగా మనకు మందార పుష్పాలతోటైనా కూడా ఈ యొక్క నాగేంద్రుల వారికి అభిషేకం జరిగిన తర్వాత అలంకరణ నిమిత్తము పెట్టేటువంటి ప్రయత్నం చేయండి.
ఉమ్.
చక్కగా ఈరోజు మనకు దుర్గా అమ్మవారి దేవాలయం ఎక్కడైనా ఉన్నా దుర్గా అమ్మవారిని ఈ సమయంలో, ఏది దుర్గా అమ్మవారు అంటే కొన్ని దేవాలయాలలో ఉంటవి, కొన్ని దేవాలయాల్లో ఉండవు.
ఉమ్.
దుర్గా అమ్మవారి దేవాలయంలో ఒకవేళ ఈ యొక్క జంట నాగులకు సంబంధించింది ప్రతిష్ఠించి ఉన్నా కూడా మీరు అభిషేకం చేసి అమ్మవారికి తప్పకుండా ఒక ఈ యొక్క బెల్లముతో చేసినటువంటి నైవేద్యాన్ని మీరు సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి.
ఉమ్.
ఇంకా ఎందుకంటే ఈ రాహువుకు దుర్గా అమ్మవారు అధిపతి, కేతువుకు వచ్చేసి గణపతి.
ఉమ్.
బట్ దుర్గా అమ్మవారిని మనం ఎంత విశేషంగా పూజిస్తామో అంతటి ఫలితం ఉంటుంది.
ఉమ్.
కనుక ఒక నాగేంద్రులకే కాకుండా ఈశ్వరునికి కూడా అభిషేకం చేసేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం మాత్రం ఉంటుంది. సో జాతకరీత్యా మనకు ఈ యొక్క సప్తమ స్థానంలో కానీ లేదా నవమ స్థానంలో కానీ లగ్నంలో కానీ ఉన్నా లేదా పన్నెండో భావంలో ఉన్నా కూడా కొంత ఇబ్బందే ఉంటుంది. అది వారికి తెలియదు.
ఉమ్.
ఎవరి జాతకం అంటే వారు చాట్ ఓపెన్ చేసి వారు ఏం చూసుకుంటారు ఎవరికి తెలుస్తుంది. కానీ నేనేమనేది ఏమిటి అంటే కొంతమేర సిండికేషన్స్ అంటే అనుకున్న పనులు జరగకుండా ఈ పిల్లలకు అర mark, one and half mark, ఆ పర్సంటేజ్ ఇంత తక్కువలో పోతూ ఉంటుంది.
ఉమ్.
ఇట్టి సందర్భాలలో మీరు ఈ యొక్క సర్పాలను పూజించేటువంటి ప్రయత్నం చేయాలి. ఏది? ఈ యొక్క నాగుల పంచమి రోజు ఇరవై తొమ్మిదవ తారీఖు
ఉమ్.
కుదిరితే ఎక్కడైనా మహన్యాస పూర్వక రుద్రాభిషేకం, ఈశ్వరునికి అభిషేకం చేసినా సరిపోతుంది. అంటే మా దగ్గర అయ్యో జంట నాగులు లేవు అని అనుకునేటువంటి వారు ఈశ్వరునికి అభిషేకం చేసినా సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే స్వామి మెడలోనే ఆభరణమై ఉంటుంది కనుక, స్వామి చెప్పాడు కనుక పార్వతీ అమ్మవారుకు.
ఉమ్.
సో ఎవరైతే ఈ రోజు నాడు ఈశ్వరునికి అభిషేకం చేసినా కూడా ఆ ఫలితం ఉంటుంది.
ఉమ్.
అయితే మరికొందరు పుట్టల వద్దకు వెళ్ళి కూడా పుట్టలో పాలు పోయడం కానీ అక్కడ ఉండే అటువంటి సరౌండింగ్లో కొంత పసుపు కుంకుమ వేయడం కూడా జరుగుతుంది. సో అంటే ఎవరి పరిస్థితి వారిది కనుక కొంతమేర కొన్ని పోయండి. ఎందుకంటే మేబీ చెప్పలేం, పాములు పాలు తాగుతవి అనేటువంటిది రేర్. కానీ అంటే ఒక గ్లాసులో కానీ అంటే ఒక బౌల్లో కానీ ఏమైనా అక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి. డైరెక్ట్గా అందులో పోసేస్తూ ఉంటారు అందరూ, నెంబర్ ఆఫ్ పీపుల్స్ వాళ్ళు అందులో పోసేస్తే వాటికి ఇబ్బందే కలుగుతుంది.
అవును. అవును.
కనుక
ఇప్పుడు మీరు సర్ప ప్రతిమను దానం చేయాలన్నారు కదా, దోషాలు ఉన్న వాళ్ళు తొలగిపోతాయని.
అవునమ్మా,
వీళ్ళ దోషం తొలగిపోతుంది సరే, తీసుకున్న వాళ్ళకి మళ్ళా అదేమైనా దోషంగా వస్తుందా?
తీసుకున్న వాళ్ళకు దోషం ఎక్కడదమ్మా?
చాలా మంది ఇలానే భావిస్తుంటారు కదా, అంటే వాళ్ళు ఇలా దానం చేశారు, వాళ్ళు ఏ సమస్య ఉండి
ఇప్పుడు శనికి సంబంధించినటువంటి నల్ల నువ్వులు దానంగా ఇస్తున్నారు.
ఉమ్.
దీనికి సంబంధించి
అంటే బ్రాహ్మణులకు ఇస్తే సరిపోతుంది కానీ కొంతమంది వాయన రూపంలో ఆ ప్రతిమను పెట్టి కూడా ఆవు దూడ ఉండే ప్రతిమని, లేదంటే సర్ప ప్రతిమని ఇలా.
అంతే. ఆవు తల్లి, ఆవు దూడ వేరు, సర్పాల ప్రతిమకు సంబంధించింది ఎట్లా దానం ఇస్తారు?
ఉమ్. అంటే సంతానం వల్ల ఇబ్బంది అయ్యే వాళ్ళు ఇలాంటివి దానం చేస్తుండడం చూస్తూ ఉంటాం మామూలుగా.
లేదు లేదు, బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి అంతే, దానం ఇవ్వండి.
ఉమ్. బ్రాహ్మణులకు మాత్రమే.
ఎందుకంటే అది వారు చేసుకునేటువంటి సంధ్యావందనం కావచ్చును, వారి యొక్క దాంట్లో అది సరిపోతుంది. ఎందుకంటే ఎవరు చేసుకుంటారు, మామూలుగా ఉండేవారు చేసుకోరు కదా.
ఉమ్.
మళ్ళీ కర్మ మీరు అన్నట్టుగా వారికి చుట్టుకుని ఎందుకు దానాలు అట్లా.
ఓకే, ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఉమ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.